M news కి స్వాగతం. కేంద్రంలో BJP, రాష్ట్రంలో YCP పాలనతో ప్రజలు తీవ్రంగా నష్టపోయారని, BJP YCP ప్రభుత్వాలకు రాబోయే ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని, కేంద్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే దేశ రాష్ట్ర ప్రజలకు ఎంతో మేలు జరుగుతోందని కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన మేనిఫెస్టోలోని ఎనిమిది సంక్షేమ పథకాల ద్వారా ఎంతో లబ్ధి చేకూరుతుందని MANDAPETA కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో అమలాపురం పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గౌతమ్ జంగా, MANDAPETA నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కామన ప్రభాకర్ రావు ప్రజలకు పిలుపునిచ్చారు. అనంతరం వారు తమ నాయకులు కార్యకర్తలతో కలిసి MANDAPETA పట్టణంలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
ఈరోజు MANDAPETA అసెంబ్లీ నియోజకవర్గంలో నేను జంగా గౌతమ్, జాతీయ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థిగా ఈరోజు ఈ MANDAPETA నియోజకవర్గంలో మా జిల్లా అధ్యక్షులు, ఈ అసెంబ్లీ నియోజకవర్గానికి పార్టీ అభ్యర్థి శ్రీ కామన్ ప్రభాకర్ గారి ప్రభాకర్ రావు గారి నేతృత్వంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడానికి ఈవేళ చేస్తున్నాం, ప్రచారం చేస్తున్నాం. ఈ సందర్భంగా MANDAPETA అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలకి నా విజ్ఞప్తి ఏమిటంటే, జాతీయ కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే బలహీన వర్గాల హక్కులకి, సంక్షేమ అభివృద్ధి పథకాలకి, భవిష్యత్తుకి రక్షణ. మరే పార్టీతోటి బలహీన వర్గాల రక్షణ లేదు అని ఘంటాపథంగా చెప్పగలరు. ఒకటి, ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద ఎత్తున రెండు వేల పంతొమ్మిదిలో ఆదరించి ఓట్లేశారు రాష్ట్రంలో. సరే, అసెంబ్లీకి భిన్నమైన తీర్పు ఇవ్వచ్చు. ఇరవై ఎనిమిది ఎస్సీ ఎస్టీల సంబంధించిన సంక్షేమ అభివృద్ధి పథకాలను ఆయన నిలిపేశారు. అవి అనేక సంవత్సరాలుగా ప్రజలు పోరాడి ప్రభుత్వాన్ని ఒప్పించి, ఆ రోజు మహానుభావుడు శంకరన్ లాంటి వాళ్ళు ఆ ఆ పోరాటాలని, ఆ డిమాండ్ని చూసుకుని ప్రభుత్వం ద్వారా ఈ వర్గాలకి ప్రత్యేకంగా ఇవి చేస్తే వీళ్ళు డెవలప్ అవుతారని చేసిన పథకాలు ఎందుకు తీసేశాడంటే వీళ్ళందరినీ నవరత్నాల్లో భాగంగా కలిపేశాడు. మనందరికీ తెలుసు, అత్యంత పేదలు, అత్యంత వెనుకబడిన లేదా వివక్ష గురైనటువంటి వాళ్ళ కోసం భారత రాజ్యాంగమే ప్రత్యేకమైన సదుపాయాల్ని, సౌకర్యాలను కల్పించింది. జగన్మోహన్ రెడ్డి మొదటి వేటు ఎస్సీ ఎస్టీల మీద వేశాడు. రెండవది బలహీన వర్గాలు బీసీలు. నేను ఎక్కువ మందికి పదవులు ఇచ్చానని ప్రచారం చేస్తున్నాడు ఆయన. కానీ పదవులు రాజ్యాంగబద్ధంగా స్థానిక సంస్థల్లో ఉండే రిజర్వేషన్ ద్వారా వచ్చినవే తప్ప ఆయన అదనంగా ఇచ్చింది ఏం లేదు. బీసీలకి యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి ఒక్క రూపాయి కూడా విడుదల చేయని ఏకైక ముఖ్యమంత్రి రాష్ట్ర చరిత్రలో జగన్మోహన్ రెడ్డి.
కేవలం నామమాత్రపు పోస్టులు ఇచ్చి వాళ్ళకి బీసీలకి పెద్దపీట వేసామని చెప్పడం, మైనారిటీలకి చాలా హామీలు ఇచ్చారు ఎన్నికల ముందు, బ్యాంక్ పెడతామని, ప్రత్యేకంగా వాళ్ళని డెవలప్ చేస్తామని. అవి కూడా ఆయన ఏమీ చేయలేదు. చేయకపోగా భారతీయ జనతా పార్టీతో రహస్య ఒప్పందం వల్ల నిరంతరం సిఏఏ కానీ ఎన్ఆర్సీ కానీ మైనారిటీలకి ఏవైతే వ్యతిరేకమైన చట్టాలు వచ్చాయో దాన్ని పరోక్షంగా బలపరిచాడు. మణిపూర్ లాంటి సంఘటన జరిగితే క్రైస్తవుల మీద దాడులు జరిగాయని దేశం అంతా ప్రపంచమంతా నిరసిస్తూ ఉంటే దాని మీద జరిగిన నో కాన్ఫిడెన్స్ మోషన్లో ప్రభుత్వాన్ని బలపరిచిన ముఖ్యమంత్రి, పైగా క్రైస్తవుడు అని చెప్పుకునే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. రెడ్డి హయాంలో ఎటువంటి న్యాయం జరగలేదు జరగలేదు అనేది ఖచ్చితంగా గ్రహించాలి. ఏవైతే నేను సంక్షేమ పథకాలు ఇచ్చాను, ఇంటింటికి నేను ఒక కరపత్రం పంచి నేను రెండు లక్షలు ఇచ్చాను, మూడు లక్షలు ఇచ్చాను, నాకు ఓటేయండి అని అడుగుతున్నాడో వారి ప్రజలకు అంతా కూడా నేను ఒకటే చెప్తున్నా, మీ పెట్రోల్ డీజిల్ ధరల మీద ఎంత ధరలు పెరిగాయి, నిత్యావసర సరుకుల మీద ఎంత ధరలు పెరిగాయి, మద్యం బాటిల్ మీద ఎంత ధరలు పెంచారు, ఎంత ఇసుక దోపిడీ చేశారు, ఎంత మట్టి దోపిడీ చేశారు, ఎంత ఖనిజ సంపద దోపిడీ చేశారు, ఇవన్నీ ఆలోచించుకున్నప్పుడు ప్రజలే తిరిగి ప్రభుత్వాన్ని చెల్లించారు తప్ప ప్రజలు ఇచ్చింది తక్కువ. కనుక బలహీన వర్గాలకి రక్షణ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే. చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, మన పవన్ కళ్యాణ్ BJP తో ఎప్పుడైతే పొత్తు పెట్టుకున్నారో ఆ రోజే ఈ రాష్ట్రంలో వాళ్ళు అధికారంలోకి రావటం లేదనే విషయం ప్రజలు గ్రహించారు. మేము కూడా చెప్తున్నాం స్పష్టంగా, BJP తో పొత్తు కూటమి టీడీపీని జనసేనని ముంచబోతుంది. ఇది మా అవగాహన. ఎందుకంటే BJP మీద అంత వ్యతిరేకత ఉంది ఈ రాష్ట్రంలో. ప్రత్యేక హోదా ఇవ్వటం కానీ, పోలవరం పూర్తి చేయకపో ఇవ్వలేకపోవటం కానీ, పోలవరం పూర్తి చేయకపోవటంలో కానీ, ఈ పదేళ్లలో మన నుంచి పనులు ఎక్కువ తీసుకుని మన రాష్ట్రానికి అభివృద్ధి ఏమీ చేయకపోవటం కానీ, రాజధానిని కాపాడకపోవటం కానీ, విశాఖ ఉక్కుని ప్రైవేటీకరించడం వల్ల కానీ BJP మీద అంత తీవ్రమైన వ్యతిరేకత ఉంటే ఈ ఇద్దరు మహానుభావులు వెళ్ళి ఆయన జత కట్టారు. కనుక మరి ప్రత్యామ్నాయం ఒక కాంగ్రెసే. కేవలం పార్టీ మేము కనుక కాంగ్రెస్ కనుక వాళ్ళిద్దరు తప్పులు చేశారు కనుక మాకు ఓట్లు వేయండి అని మాత్రమే కాకుండా మేము ఇస్తున్న మేనిఫెస్టో ఐదు న్యాయాలు దేశం అంతా ఒక పెద్ద బ్రహ్మాండమైన హామీ ఇచ్చింది. ఈ పాంచ న్యాయ ఐదు న్యాయాలు ప్రజల నుంచి వచ్చినటువంటి మెజారిటీ డిమాండ్. ఒకటి, ఫస్ట్ దేశంలో ఉండే పేద కుటుంబాలకి ఆ కుటుంబంలోని మహిళకి నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, అంటే ఏడాదికి లక్ష రూపాయలు, ఐదేళ్లకి ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వమే సహాయం చేయడానికి మేనిఫెస్టోలో పెట్టింది కాంగ్రెస్. ఇది జాతీయ కాంగ్రెస్ ఇచ్చిన హామీ.
దీనివల్ల ఎందుకు పెట్టింది? ఈ ధరలు పెరిగిపోయాయి, రేట్లు పెరిగిపోయాయి, వాళ్ళని ఆదుకోవడానికి ప్రభుత్వం బాధ్యతగా పెట్టింది. అది ఒక మేజర్గా మహాలక్ష్మి అనే స్కీము, ఏడాదికి లక్ష రూపాయల స్కీము దేశం అంతా ఉంది. మహిళలకి ఈ విషయం తెలియజేయాలని మేము కోరుతున్నాం. రెండవది యువకులకి దేశంలో గత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా నిరుద్యోగ శాతం పెరిగిపోయింది నరేంద్ర మోడీ గారు అనుసరించిన విధానాల వల్ల. మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి జాబ్ క్యాలెండర్ ప్రతి జనవరి అన్నాడు, సంక్రాంతి అన్నాడు, వంద ఐదు సంక్రాంతులు అయిపోయాయి. మెగా డిఎస్సి అన్నాడు, మెగా డిఎస్సి లేదా బోగా డిఎస్సి చేశారు. కనుక నిరుద్యోగులకి కాంగ్రెస్ పార్టీ రెండు హామీలు ఇస్తుంది. ఒకటి కేంద్రం హామీ. కేంద్రం హామీ ముప్పై లక్షల ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వ అన్ని శాఖల్లో ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, మేము రాగానే ఏడాది లోపల ముప్పై ఉద్యోగాలని భర్తీ చేస్తాం. అది జాతీయ కాంగ్రెస్ హామీ. రాష్ట్రంలో రెండు పాయింట్ రెండు లక్షల ఇరవై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయని లెక్కలు చెప్తున్నారు. కాంగ్రెస్కు ఓటు ఇవ్వండి, మొదటి ప్రయారిటీ ఆ రెండు పాయింట్ ఇరవై ఐదు వేల ఉద్యోగాలని భర్తీ చేసే హామీ. ఇది యువకులకు సంబంధించి. మూడవది బలహీన వర్గాలకు, ముఖ్యంగా బీసీలకు చాలా ఇంపార్టెంట్ హామీ. దేశం అంతా ఒక డిమాండ్ ఉంది, బలహీన వర్గాలు ఎంతమంది ఉన్నారు బీసీలు, జన జనగణన చేయాలి. ఆ బీసీల జనాభా తెలిస్తే బీసీలకి ఎంత సంక్షేమం ఇవ్వచ్చు, ఎంత బడ్జెట్ కేటాయించవచ్చు, ఎంత రిజర్వేషన్ శాతం ఇవ్వచ్చు అనేది సుదీర్ఘకాలం చరిత్రలో ఉన్న డిమాండ్. దానికి జాతీయ కాంగ్రెస్ ఈసారి హామీ ఇచ్చింది రాహుల్ గాంధీ గారు. ఈ సమన్యాయం పేరు మీద ఆ జనాభా శాతం తెలిస్తే అన్ని వర్గాల జనాభాలకి జనాభా దామాషా ప్రకారమే వాళ్ళకి బడ్జెట్లో కేటాయింపులు, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఇస్తామనేది ఒక హామీ. అది మేజర్గా దేశం అంతా అనుసరిస్తున్న, ఆదరిస్తున్న ప్రధానమైన హామీ. దాంట్లో భాగంగా సుప్రీంకోర్టు ఒక సీలింగ్ విధించింది, యాభై శాతమే రిజర్వేషన్ ఉండాలి, అంతకుమించి ఉండకూడదని. కానీ జనాభా గణన నుంచి వస్తున్న డిమాండ్ ఏంటంటే మా జనాభా చాలా ఎక్కువ ఉంది, మాకు అవకాశాలు తక్కువ ఉన్నాయనేది. కనుక కాంగ్రెస్ హామీ ఇచ్చిందంటే సుప్రీంకోర్టు సీలింగ్ని ఎత్తివేసి పార్లమెంట్లో చట్టం చేసి జనాభా ప్రాతిపదిక మీదే విద్యా ఉద్యోగ రాజకీయ రంగ ముఖ్య ఉద్యోగ రంగాల్లో, ముఖ్యంగా విద్యా ఉద్యోగ రంగాల్లో అవకాశం కల్పిస్తామనేది బలహీన వర్గాలకి జాతీయ కాంగ్రెస్ ఇస్తున్న గొప్ప హామీ. సో ఇక రైతులకి ఎప్పటి నుంచో స్వామినాథన్ కమిషన్ రిపోర్ట్ అమలు చేయాలని డిమాండ్ ఉంది. ఆ డిమాండ్ని నేరుగా తీసుకున్న ఏకైక పార్టీ జాతీయ కాంగ్రెస్ పార్టీ. ఈసారి వాళ్ళు పండించిన పంటకి యాభై శాతం అదనంగా లాభం వచ్చే విధంగా మద్దతు ధర నిర్ణయించి చట్ట ప్రకారం ఒక చట్టం చేసి మద్దతు ధరను ఇస్తామనేది ఒక దేశంలో ఉండే మొత్తం రైతాంగానికి ఇస్తున్న ప్రధానమైన హామీ. కనుక రైతులకి కూడా దేశంలో వాళ్ళకి ఒక రోజువారీ వేతనం, ఉపాధి హామీ కూలీలు కూడా ఇప్పుడు రెండు వందల డెబ్బై ఎంతో ఉంది, రెండు వందల డెబ్బై నుంచి మూడు వందల లోపు ఇస్తున్నారు. సో నాలుగు వందల రూపాయలు ఎందుకు ధరలు పెరిగిపోయాయి, వాళ్ళు కూడా కుటుంబాలు నడవాలి కనుక ఉపాధి హామీ కూలీలకి నాలుగు వందల రూపాయలు వేతనం పెంచుతామనేది ఒక హామీ. దానికి తోడు ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళకి వైద్య సదుపాయం కానీ ఇన్సూరెన్స్ కూడా ఉండట్లేదు. ఏదైనా ప్రమాదాలు జరిగినా, ఏం జరిగినా, ఏదైనా యాక్సిడెంట్ జరిగినా కనుక దేశంలో ఉండే కార్మికులందరికీ insurance policy plus health policy, ఈ రెండు ప్రధానంగా వేతనంతో పాటు చేయాలనేది ఒక ప్రధానమైన హామీ. ఇంకా అంగన్వాడీలకి, టీచర్లకి, ఆ మిడ్ డే మీల్స్ చేసే వాళ్ళకి, ఆశా వర్కర్లకి వాళ్ళ జీతాలని రెట్టింపు చేస్తామనే హామీ. ఇవన్నీ కూడా పాంచన్యాయలో పెట్టిన హామీలన్నీ కూడా ప్రజల నుంచి వచ్చిన డిమాండ్లని తిరిగి ప్రజలకి హామీలు నెరవేర్చడానికి జాతీయ కాంగ్రెస్ చేపట్టిన హామీ. కనుక ఈ మేనిఫెస్టోనే మా బ్రహ్మాస్త్రాలు. ఈ మేనిఫెస్టోనే ప్రజలు కనుక అర్థం చేసుకుని తెలిస్తే కాంగ్రెస్కే ఓటు వేస్తారని మేము బలంగా నమ్ముతున్నాం. కనుక మా అభ్యర్థి, మా అసెంబ్లీ అభ్యర్థి కామన్ ప్రభాకర్ రావు గారు ఇంతకుముందు చెప్పారు, ఒక సైలెంట్ వేవ్ ఉంది, ఇద్దరున్న అసెంబ్లీ అభ్యర్థుల మీద చాలా వ్యతిరేకత ఉంది, అనేక కారణాల రీత్యా, దౌర్జన్యాల రీత్యా, దోపిడీ రీత్యా, అవినీతి రీత్యా అనేక వర్గాల్లో వ్యతిరేకత ఉంది. కనుక కామన ప్రభాకర్ గారు నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో పోరాడుతూ పోరాడుతూ పోరాడుతున్న వ్యక్తి. నేను MANDAPETA అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలకు మీ ద్వారా కోరుతుంది, ఒక్క అవకాశం ఒక్క అవకాశం మా అభ్యర్థి, మా నాయకుడు కామన ప్రభాకర్ రావు గారికి అవకాశం ఇవ్వండి. MANDAPETA ని ఎంతో అభివృద్ధి చేసి ఊహించిన విధంగా ప్రజల పక్షం వహించే గొప్ప నాయకుడని నేను మీ అందరి ద్వారా, మీ ద్వారా ప్రజలు కోరుతున్నాను.
ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఏడు నియోజకవర్గాల్లో మూడు నియోజకవర్గాలు ఎస్సీ రిజర్వ్ అయింది. అలాగే పార్లమెంట్ నియోజకవర్గం కూడా ఎస్సీ రిజర్వ్, ఇంకా నాలుగు ఓసీ జనరల్. ఈ నాలుగాటిలో మూడు నియోజకవర్గాల్ని బీసీ సామాజిక వర్గానికి ఇచ్చాం. ఒకటి ముమ్మిడివరం పాలెపు ధర్మారావు అని ఒక ఫిషర్మెన్కి ఇచ్చాం. అలాగే కొత్తపేట ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఏ పార్టీ కూడా including Y C P, T D P, B J P, M I M A party కూడా ఇప్పటివరకు నాయి బ్రాహ్మణులకు ఇవ్వలేదు. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కొత్తపేట క్యాండిడేట్ని డాక్టర్ రౌతు ఈశ్వరరావు ఆయనకి నాయి బ్రాహ్మణుల తరఫున ఆయనకి ఇచ్చాం. అలాగే రామచంద్రపురం ఒక శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి ఇచ్చాం. ఇలాగా ఎస్సీలతో సమానంగా బీసీలు కూడా ఇచ్చాం. ఒకే ఒక స్థానం ఓసీకి ఉంది. మొత్తం ఆల్మోస్ట్ ఆల్ ఎంపీ, ఎమ్మెల్యేలు అన్నీ కూడా ఎస్సీ బీసీ సామాజిక వర్గానికే ఇచ్చాం. దానివల్ల ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో పోయింది. ప్రజలు వాళ్ళు గమనిస్తున్నారు ఏంటంటే ఏ పార్టీ ఇప్పటివరకు చేయలేదు ఈ విధమైన ఈక్వేషను కాంగ్రెస్ పార్టీ చేసింది, కాంగ్రెస్ పార్టీకి ఒకసారి అవకాశం కల్పించాలి అన్న ఆలోచనలో ఉన్నారు. రెండోది, ఈ నియోజకవర్గానికి వచ్చేటప్పటికి నియోజకవర్గంలో ప్రతి ఓటర్కి తెలిసిపోయింది అంటే తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసినటువంటి వేగడి జోగేశ్వరరావు పెద్ద అవినీతిపరుడని, పెద్ద దొంగని, అలాగే బీజే మన వైఎస్ఆర్ పార్టీ నుంచి వచ్చినటువంటి తోట త్రిమూర్తులు కూడా ఆయన కూడా పెద్ద దొంగ, పెద్ద అవినీతిపరుడు, పైగా ఇతర నియోజకవర్గం నుంచి వచ్చాడని, తర్వాత ఆయన ఆయన మీద శిరోమండలం కేసుందని, ఇవన్నీ కూడా పబ్లిక్లో చెప్పుకుంటున్నారు ఓపెన్గా. అంచేత కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఉంది. వేళ ఎడ్జ్ ఏంటంటే వీళ్ళిద్దరినే కాదు, సోకాళ్ళు కొంతమంది కొన్ని కొన్ని సామాజిక వర్గాలు వాళ్ళు ఏమంటున్నారంటే, అయ్యో వీళ్ళిద్దరికి అవకాశం ఇచ్చారు, అక్కడేమో రామచంద్రపురాన్ని నాలుగు సార్లు ఆయన ఎమ్మెల్యే అయ్యాడు, మళ్ళీ ఇక్కడికి వచ్చాడు దిగుమతి అయ్యి, ఈయనేమో జోగేశ్వరరావు ఏమో మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యాడు, ఈయనకి ఇక్కడ లోకల్ వాడు, ఆయన ఏమో నాన్ లోకల్. అయినప్పటికీ వీళ్ళిద్దరూ కూడా దొంగలు కాబట్టి అధికార పార్టీలో ఒకడేమో ఇసుక దోశాడు, ఒకడేమో కంకర మట్టి కూడా దోసేస్తున్నాడు, వేలాది కోట్ల రూపాయలు ఇద్దరు సంపాదించారు. అంచేత ఒక దెబ్బ పెట్టాలి, మనం ఒక ఆలోచన చేయాలి అని చెప్పి పబ్లిక్లో ఓ ఓటర్స్ వసగుసలాడుతున్నారు. ఇది మేము పర్యటన చేస్తుంటే తెలుస్తున్న విషయం. అందుకోసం ఓటర్ అన్నవాడు వాడి మనోధైర్యాన్ని, వాడు వాడి సొంత ఆలోచనని, ఒక ఆయన అయితే అన్నాడు, డాక్టర్ బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఆయుధాన్ని వాడతామండి అన్నాడు. ఏంటయ్యా వాడు ఏంటయ్యా అంటే పదివేల రూపాయలు వాడు ఇస్తేనే మేము ఓటు తీసుకునండి రివర్స్లో వేస్తామండి అన్నాడు. అది పరిస్థితి ఇక్కడ నియోజకవర్గ పరిస్థితి. అంచేత అంత ఈజీగా ఏమీ లేదు. అంత ఈజీగా మా ఎంత జనం వచ్చేస్తున్నారో బాబు మేము ఇది చేస్తున్నామంటే.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.